సులువుగా లైనింగ్ జాకెట్ ఎలా కట్ చేసుకోవాలో కట్ చేస్తున్నాను, చూసి నేర్చుకోండి. ముందుగా లైనింగ్ క్లాత్ కట్ చేస్తున్నాను. ఈ రెండు ఓపెన్లు అటువైపు ఉండేలా చూసుకోవాలి. ఈ ఆపోజిట్లు మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఈ బేలెన్సులు ఇటువైపు ఇటువైపు వచ్చేలా చూసుకోవాలి. ఈ బ్లౌజు ఇలా సంకలోంచి ఇక్కడికి ఒక ఇంచి ఉండేలా చూసుకుని ఈ కిందకి ఒక ఇంచి ఉండేలా చూసుకోవాలి. ఇటువైపు ఇటువైపు కూడా అప్పుడు ఇలా కొలుచుకోవాలి. ఖర్చులు ఇది ఇలా తీసుకో. ఇది ఇలా వేసుకుని మరి ఇలా ఈ మడత వేసుకోవాలి. ఇలా మడత మార్చాలి. ఇలా వేసుకోవాలి. ఇలా ఎదరపోటు ఇలా కొలుచుకోవాలి. ఈ కొచ్చు ఉంచుకోవాలి, ఈ కొచ్చు ఉంచుకోవాలి. ఈ పైన కొచ్చుకి కింద కొచ్చు కూడా ఉంచుకొని చూసుకోవాలి. ఇలా చూసుకొని ఇది ఎడ తీసుకోవాలి. ఇలా తీసుకుని ఇది ఇలా పెట్టుకోవాలి. ఇలా ఇలా రెండు పాటలు ఒకేసారి వస్తాయి అన్నమాట. ఇలా బ్లౌజ్ ఇలా పెట్టుకుని ఇటువైపు ఖర్చు ఉండేలాగా, ఇటువైపు కూడా ఖర్చు ఉండేలాగా ఆనవాలు పెట్టుకోవాలి. దీనికి వచ్చి పైకి అడుగు అడుగు మెడకి ఖర్చు, ఈ సంఖకి ఇది ఇక్కడ కొందరు ఇలా కొంచెం పైకి పెట్టుకోవాలి. ఎదర మెడ అప్పుడు ఈ పొడుగు చూసుకోవాలి. ఎదరపాటు ఎదరపాటు ఇక్కడ కొచ్చు ఉంచుకుని ఇక్కడ కొచ్చు ఉంచుకోవాలి. ఇక్కడ పుస్తకం బట్టి కొలుచుకోవాలి. ఇక్కడ కొచ్చి ఉంచుకుని ఇక్కడ కొంది, ఇది ఇక్కడ కొచ్చుకి, ఇది ఇక్కడ కొంద, ఇది కొచ్చుకి, ఇది ఇక్కడ కొంద, ఇది కొచ్చు. ఇది ఇలా తీసుకోవాలి. ఇది వెనక మేడ.
నడుము ఎంత పొడుగుందో చూసుకోవాలి. వెనక ఇది వెనక పడుతుంది, వెనకపాటు ఎదరపాటు కలిపి వచ్చేద్ది అన్నమాట ఈ జాకెట్. ఇది వెనకపాటు ఇక్కడికి వచ్చింది, ఇది మడతకి ఇక్కడికి వచ్చింది. జాకెట్ పొడుగు ఇక్కడికి వచ్చింది వెనక పాటు, ఇది మడతకి. ఇది మడత. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఇలా తీసేయాలి, క్రాస్ తీసేయాలి. ఇక్కడ ఎదరపాటు సంకకి చిన్నగా లోతు తీసుకోవాలి, ఇలా కొద్దిగా లోతు డౌన్ అలా తీసుకోవాలి. చేతులు అతుక్కున్నప్పుడు నుగ్గు లేకుండా వస్తాయి అన్నమాట. ఈ లోతు తీసుకున్నప్పుడు ఎదరపాటుకే తీసుకోవాలి, ఈ రెండు పొరలకే. ఇది ఇప్పుడు లైనింగ్ క్లాత్ కట్ చేయడం అయింది. చేతులు కూడా తీసుకోవాలి. చేతులు పొడవు ఇది ఇది ఇక్కడికి వచ్చి లూజు. ఇలా పెట్టుకుని ఈ సంకల డౌన్ వచ్చు ఇక్కడికి ఉంది, ఇక్కడ పెట్టుకోవాలి వచ్చి. చేతులు ఈ చేతులు కటింగ్. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ కట్ చేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ దీని మీద వేసుకుని కట్ చేసుకోవాలి. ఈ చేతులకి చేతులు తీసుకున్నాం కదా, చేతులకి ఇంకా ఏం కొలక్కలండి, లైనింగ్ క్లాత్ వేసుకుని ఇది మామూలుగా తీసుకోవడం. క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు. ఇది చేతులు. ఈ చేతులు కూడా ఓ పక్కన లోతు తీసుకోవాలి. దానికి తీసుకున్నట్టే దీనికి కూడా లోతు పక్కన లోతు తీసుకోవాలి. రెండు పొరలకు. ఇలా లోతు తీసుకోవాలి రెండు పొరలకి. చేతులకి ఇలా లోతు ఉండాలి ఎదరి పాటుకి. ఇప్పుడు వెనక పాటు, వెనక పాటు ఇలా వేసుకోవాలి. దీని మీద వేసి కట్ చేసుకోవాలి. వెనక పాటు ఇలాగా ఇది వెనక పాటు ఇలాగే ఎదర పాటు ఇలాగే వేసి తీసుకోవాలి. ఈ ఆపోజిట్ చూసుకోండి, ఎప్పుడు ఇటు ఉండాలి. ఇది మన వైపు ఉండాలి.
ఎదరపాట్లు చేతులు. ఈ సేప్ బెల్ట్లకి సేప్ బెల్ట్ అలా ఉక్సున్న పట్టికి ఉంచుకోవాలి. ఇక్కడ వరకు ఇలా తీసుకోవాలి. ఒక పక్కన తక్కువ, ఆ పక్క దగ్గరికి ఎక్కువ ఉండి ఇలా కట్ చేసుకోవాలి. సేప్ బెల్ట్ అలా ఇంకో రెండు ముక్కలు తీసుకోవాలి. అవి రెండు రెండు మొత్తం నాలుగు. ఇలా సేప్ బెల్ట్. ఇది తాళ్ళు పట్టీకి కొంచెం వెడల్పుగా తీసుకోవాలి. ఇది ఉక్సులు వేసుకునేది కొంచెం సన్నంగా తీసుకోవాలి. ఇది ఉక్సుది, తాళ్ళది రెండు.
ఉన్నాయి మెడ ముక్కలు అది తీసుకోవాలి. మెడ ముక్కలు ఎప్పుడు క్రాస్ తీసుకోవాలి. ఇది గోటు వేసుకునే జాకెట్ కాబట్టి మెడ ముక్కలు తీయట్లేదు. మెడ ముక్కలు తీసుకుంటే ఇలా తీసుకోవాలి, క్రాస్గా ఇలా తీసుకోవాలి. నేను గోటు వేస్తున్నాను కాబట్టి మెడ ముక్కలు తీయట్లేదు. గోటు వేరే ముక్క తీయాలి.